హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి నేను చాలా సింపుల్గా ఒక రెసిపీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికి వచ్చేసరికి ఒక 3 ఎర్రగడ్డలు, 1.5 తెల్లగడ్డ అయితే తీసుకున్నాను. ఇవి నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనం మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను నేను. మనం మిక్సీ కన్నా వేసుకోవచ్చు, లేదంటే మన రోట్లో వేసి దంచుకున్న దంచుకోవచ్చు. మనకు ఎలా అనుకూలంగా ఉంటే అలాగా. నేనైతే మిక్సీ పట్టుకుంటున్నాను. ఎర్రగడ్డ తెల్లగడ్డ అయితే వేసి మిక్సీ పట్టి అయితే పేస్ట్ లాగా అయితే పట్టుకున్నాను. ఇందులో వచ్చేసరికి ఏంటంటే ఒక స్పూన్ సాల్ట్ అయితే తీసుకుంటున్నాను, ఒక స్పూన్ కారం. కారం అనేది మన ఇష్టం అండి, మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను వచ్చేసరికి 1.5 స్పూన్ అయితే కారం తీసుకుంటున్నాను. ఒక అర స్పూన్ వచ్చి పసుపు. ఇవన్నీ వచ్చి మళ్ళీ ఒకసారి అయితే మనం అయితే మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, ఒకసారి అయితే మిక్సీ పట్టుకుందాము. గ్యాస్ ఆన్ చేసి కడాయిలు అయితే ఒకటి పెట్టుకోవాలి. కడాయిలు వేడైన తర్వాత మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసరికి చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఆనియన్ ఎగ్తో మాత్రం చేసుకోవచ్చు. చాలా సింపుల్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ఆయిల్ అయితే వేసుకుంటున్నాము. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో వచ్చేసరికి ఆవాలు అయితే ఒక స్పూన్ అయితే తీసుకుంటున్నాను. ఒక అర స్పూన్ వచ్చి జీలకర్ర. ఇవి బాగా వేగిన తర్వాత ఒక 2 అయితే పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి అయినా తీసుకోవచ్చు, లేదా ఎండుమిరపకాయ అయినా తీసుకోవచ్చు, లేదా ఏమి వద్దనుకున్నా కూడా ఏం పర్వాలేదు, అది మీ ఇష్టం. ఈ పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత తెల్లగడ్డ అనేది ఒక ఆరు పాయలు అయితే వేసుకుంటున్నాను. ఇందులో వచ్చేసరికి ఒక 2 రెమ్మ కరివేపాకు వేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకుందాము. చూసారు కదా, ఇది కొంచెం వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్టు, అదనేది వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే వేస్తున్నాను. ఇదైతే వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోండి, మళ్ళీ అడుగు మాడకుండా ఉంటుంది. ఇది అనేది ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. కోడిగుడ్డుతో చాలా రకాలైతే చేసుకోవచ్చు, అందులో ఇది ఒకటి. ఇది ఏంటంటే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది, పిల్లలకు కూడా చాలా మంచిది. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాం. ఒక 2 నిమిషాల తర్వాత మూత అయితే తీస్తున్నాను. ఒకసారి తీసి మళ్ళీ ఒకసారి అయితే బాగా కలుపుకుందాం. చూడండి, ఇదైతే బాగా ఉడికిపోయింది. ఇది పచ్చి వాసన పోయేదాకా అయితే మనం బాగా వేయించుకోవాలి. తర్వాత కోడిగుడ్డు అయితే పగలగొట్టి ఇలా వేసుకోవాలి. నేను వచ్చేసరికి 2 గుడ్లు అయితే తీసుకున్నాను.
ఈ రెండు పగలు కొట్టి అయితే వేసుకుంటున్నాను. మనం ఏంటంటే ఎర్రగడ్డ పేస్ట్ని బట్టి మనం కోడిగుడ్లు అనేది వేసుకోవచ్చు. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. ఒక 2 నిమిషాలు అయితే సిమ్లోనే అలాగే ఉడకనివ్వాలి. ఒక 2 నిమిషాల తర్వాత తీస్తే చూడండి మనకు అలా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీని అయితే ఒకసారి అయితే బాగా కలుపుకుందాం. మళ్ళీ మనం ఒకసారి అయితే మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే మళ్ళీ మూత పెట్టేద్దాము. ఇప్పుడు మూత తీస్తున్నాను చూడండి, ఇదైతే బాగా ఉడికిపోయింది. దీని అయితే మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి దీంట్లో ఒక అర స్పూను మిరియాల పొడి, ఒక అర స్పూన్ వచ్చేసరికి మిరియాల పొడి అయితే వేసుకుంటున్నాను. మిరియాల పొడి వేసి ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి దీన్ని. చూసారు కదా, ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ అనేది బాగా వస్తుంది. కలుపుకొని ఒకసారి ఉప్పు అయితే చూసుకోండి. ఉప్పు తక్కువ అనిపిస్తే కొద్దిగా అయితే మళ్ళీ యాడ్ చేసుకోండి. నాకు కొంచెం తక్కువగా అనిపించింది, అందుకని మళ్ళీ ఒక అర స్పూన్ అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసుకొని ఒకసారి అయితే మళ్ళీ బాగా కలుపుకుంటున్నాను. కలుపుకొని ఒకసారి అయితే మళ్ళీ ఒక నిమిషం సేపు అయితే మూత అయితే పెట్టేసుకోవాలి మనం. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, బాగుంటాయి. ఇప్పుడైతే మూత తీస్తున్నాను చూడండి, మనకైతే రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి అయితే బాగా కలుపుకుందాం. దీంట్లో ఏంటంటే తెల్లగడ్డ అన్నీ వేసేసరికి మనం అన్నంలో కలుపుకున్నా కూడా చాలా రుచిగా అయితే ఉంటుంది. ఇదైతే బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తాను. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసి మనం అన్నంలోకి అయితే తీసుకుందాము. చూసారు కదా, వేడి వేడి అన్నంలో మనం రెడీ చేసుకున్నాం కదా onion egg curry. దీన్ని అయితే కలుపుకొని అయితే తినండి, చాలా రుచిగా టేస్ట్గా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేయండి.